నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Kommu Muthaiah Bharatamma KMB ఆధ్వర్యంలో నవంబర్ 25న KMB సెంటర్లో శ్రీలక్ష్మీ వినాయక విగ్రహాలు, శ్మశాన వాటికలో సత్యహరిశ్చంద్ర విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్లు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రొడ్యూసర్ కొమ్ము నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని ఆయన కోరారు. KMB ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం, కొమ్మినేపల్లి కొమ్ము ముత్తయ్య భారతమ్మ KMB సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రొడ్యూసర్ కొమ్ము నాగేశ్వరరావు సేవ, ఆధ్యాత్మికత, సామాజిక కార్యక్రమాల్లో దూసుకుపోతున్నారు. KMB ఆధ్వర్యంలో తూర్పున సమ్మక్క సారలమ్మ గద్దెల ఫ్లోరింగ్ నుండి పడమర శ్రీ హనుమాన్ సెంటర్, దక్షిణం శ్రీ సరస్వతీదేవి, ఉత్తరం శివుడు నందీశ్వరుడు అంతా KMB మంచి మనసుతో మంచి అభివృద్ధి కోసం పరితపిస్తున్నారు. జెండా వందనం, ముగ్గుల పోటీలు, బతుకమ్మ తల్లి పూల జాతర, గణేష్ నవరాత్రులు, శ్రీ దుర్గమ్మ నవరాత్రులు, శివుని విగ్రహం, నందీశ్వర విగ్రహం, సరస్వతి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం, సమ్మక్క సారలమ్మ గద్దెల పోరింగు, శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం, 12 గ్రామాల పేర్లతో బోర్డు, 3 సెంటర్లలో లైటింగ్లు, KMB సెంటర్ల బల్లాలు, మ్యారేజ్ రోజున గిఫ్టులు ఇవ్వడం, అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళకి 2 కర్రల దానం, 20 పేద కుటుంబాలలో మరణించిన వారికి 1000 రూపాయలు ఆర్థిక చేయూత, టెంట్, మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేస్తూ KMB కొమ్ము నాగేశ్వరరావు సేవా కార్యక్రమంలో తల మునకలై ఉన్నారు.
Welcome to KMB. మనమందరం బాగుండాలా, మన మనసు మంచి మార్గంలో ఉండాలా, ప్రతినిత్యం మంచిగా గౌరవంగా ఉండాలని కోరుకుంటున్నాను. 25వ తారీఖు సోమవారం నాడు 11 నెల 2024న ముదిరాజుల జెండా ఆవిష్కరణ ఉన్నది. అదేవిధంగా సరస్వతి విగ్రహం కాడ లక్ష్మీదేవత వినాయకుని విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. ఎప్పుడు కూడా వాళ్ళు ముగ్గురు ఒక్కనే ఉంటారు కాబట్టి అదేవిధంగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పెసన్న వాటికలో శివుడి నంది విగ్రహం పెట్టడం జరిగింది. దాంతోపాటు హరిశ్చంద్ర మహారాజ్ విగ్రహం కూడా అక్కడ ఉండాలని ఆ విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. ఆ రోజునే
చెట్టు మీద కోయిలమ్మ.
పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా జెండా ఆవిష్కరణ కూడా ఉన్నది. పండితాపురం గ్రామస్తులకి మనం చేసే KMB కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వచ్చాను.
మన గ్రామం మంచిగా ఉండాలని, అభివృద్ధి చెందాలని, మంచి విజయవంతం సాధించాలని, ప్రకృతిలో మన కాంపల్లి మండలంలో మన పండితాపురం ఒక స్థాయిలో ఉండాలనే ఆశయంతో ఈ KMB ప్రొడ్యూసర్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. మంచి అభివృద్ధి నడిపిస్తున్నాను. మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ముందు ముందు ఇంకా చేసేది ఉంది, చేస్తాను మంచిగా. నా వంతు సహకారం చాలా ఉంటుంది. మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. పండితాపురం గ్రామ ప్రజలందరికీ, కొమ్మినేపల్లి గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరికి కార్తీక మాసం శుభాకాంక్షలు. KMB ప్రొడ్యూసర్గా, ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిగా, మండల ప్రధాన కార్యదర్శిగా ముదిరాజుల సంఘంలో ముందుంటూ అందరితో పాటు అందరినీ, అన్ని కులాలని ముందుకు మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తిని. గ్రామాభివృద్ధి కోసం పాటుపడుతున్నాను, మంచి అభివృద్ధి చేస్తున్నాను. అందరూ బాగుండాలి, మనం బాగుంటాం, అందరం బాగుంటాం, మనం బాగుంటాం అన్న ఆలోచన మంచి ముదిరాజు. జై KMB, జై జై KMB. పండితాపురం గ్రామ ప్రజలందరికీ అందరి విజ్ఞప్తి. ఇట్లు కొమ్ము నాగేశ్వరరావు, పండితాపురం, కాంపల్లి మండలం, ఖమ్మం జిల్లా. Cell number 9704733236, 970473236. అందరూ మంచి కోరే మన KMB centre ప్రొడ్యూసర్గా కొమ్ము నాగేశ్వరరావును మనందరి కోసం మన KMB centre.
మంచి అభివృద్ధి చేస్తున్నాను. అందరూ బాగుండాలి, మనం బాగుంటే అందరం బాగుంటే మనం బాగుంటామన్న ఆలోచన మంచి విధంగా చేసుకుంటూ పోతున్నాను. అందరూ సోమవారం రోజున ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై కేఎంబి, జై జై కేఎంబి. పండితాపురం గ్రామ ప్రజలందరికీ అందరి విజ్ఞప్తి. ఇట్లు కొమ్ము నాగేశ్వరరావు, పండితాపురం, కాంపల్లి మండలం, ఖమ్మం జిల్లా. Cell number 9704733236, 9704733236. అందరూ మంచి కోరే మన KMB సెంటర్ ప్రొడ్యూసర్గా కొమ్ము నాగేశ్వరరావును మనందరి కోసం మన KMB సెంటర్.